వేధవా, పద్దెనిమిదేళ్ల నాడు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఒక కూతురును గాని అల్లారు ముద్దుగా పెంచి పెళ్ళెప్పుడు చేస్తావురా అని అడగడానికి నీ దగ్గరకు వస్తే వాడికి సంబంధం చూడమంటావా?
పద్దెనిమిదేళ్ల నాడు నా కోడల్ని కని పెళ్ళెప్పుడని అడగడం కోసం ఇప్పుడు వస్తావా? కుర్చీ ముచ్చు కొడతా. ముహూర్తాలు పెట్టింది రానక్కర్లేదురా.
అంత పని చేసుకొచ్చేవాడినేలే, కూర్చో. కానీ ఈ కాలం కుర్రాళ్ళ సంగతి మనకు అర్థం కాదు కదా. అబ్బాయిని కూడా ఓ మాట అడిగి
ఆహా, నువ్వు అడుగు.
చూడు బాబు, నువ్వు అంటే ముహూర్తాలు పెట్టించుకొస్తా.
అలాగేనండి, కానీ ముందుగా అమ్మాయిని చూసి.
నో, నేను ఒప్పుకోను. పిల్లని చూసి నువ్వు చేసుకుంటే నన్ను నా ఫ్రెండ్ని అవమానించినట్టే. అంతగా కావాలంటే మొదట ఒప్పుకో, తర్వాత కావాలంటే పిల్లని చూసుకో.
ఒక్కసారి కూడా చూడకుండా ఎలానన్నా ఒప్పుకునేది?
నువ్వు పిల్లని చూస్తావా? లేచి నిలబడరా, నిలబడ. ఈ రాయిగా నెగదిగా చూడు, మరోసారి చూడు. నీకు నచ్చాడా? వీళ్ళలాగే ఉంటుంది పిల్ల. నువ్వు కూర్చో.
దీంతో కొడతా, నాలాగా ఉంటుందా? మా అమ్మాయి అందంగా ఉంటుంది బాబు.
ఏడిచా, నువ్వు కూర్చో. అన్నపూర్ణ, సిద్ధాంతి కవర్ పంపించు. వారం రోజుల్లోగా పెళ్ళి. నీ ఏర్పాట్లు నువ్వు చేసుకో. వచ్చిన పని అయిపోయిందా? ఇంకలే అదరా.
నడవే తల్లి. ఏమే జయ్యా, ఆ కుర్రాడెవరే? సినిమా హీరోలా ఉన్నాడు. పెళ్లి కాకపోతే బాగుంటుంది. ఏ, నువ్వు చేసుకుంటావా? పెళ్లి ఖాయం చేయమంటావా? చేయవే, చచ్చి నీ కడుపును పుడతానే. ఇచ్చిరా.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఊళ్ళో రాయప్రాజు గారు ఇల్లు ఎక్కడండి?
మీరు ఆయన కలుసుకోవడానికి వచ్చారా?
ఆయనంటే ఆయన కాదనుకోండి, వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి లేదండి, ఆమెను కలుసుకోవడానికి వచ్చాను.
ఎవరికో రాసి పెట్టుంటే మాకెందుకు దొరుకుతారు? వెదకపోయిన తీగ కాలికి తగిలినట్టుంటే. జయలక్ష్మిని కలుసుకోవడానికి వచ్చారా?
ఎస్,
దాన్నెందుకు కలుసుకోవడం?
ఎందుకంటే ఏం చెప్పమంటారండి, ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మా పెద్దవాళ్ళు తంటాలు పడుతున్నారు. కానీ వెధవదే, మనలాంటి వాళ్ళకు టేస్ట్ అంటూ ఒకటి ఉంది కదండి. చూడండి, ఇష్టం లేని బట్టలు కట్టుకోవడానికి మన మనసు ఒప్పదు. అలాంటిది ఇష్టాయిష్టాలు చూసుకోకుండా భార్యను ఎలా కట్టుకుంటాం చెప్పండి? అందుకే ఆ అమ్మాయిని చూడ్డానికి సీక్రెట్గా సిఐడిలా వచ్చాను. ఆ ఇంతకీ అమ్మాయి
మీ అదృష్టం, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది.
That's good. నా పెళ్లి చూపులు కాస్త దేవాలయం ముందు దేవుడి సమక్షంలో జరిగిపోతున్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది.
రావే రమ్మంటే పడవే. అబ్బా రావే, తెగ సిగ్గుపడిపోతుంది ఈ పెళ్లి కొడుకు. చూడవే చూడవే,
ఏమండి, ఎవరండి ఆ చిట్టు తల్లి?
ఈవిడే రాయప్రాజు గారి కూతురు జయలక్ష్మి. ఏమిటండి అలా కొయ్యబారిపోయారు?
ఏం లేదండి, ఏం లేదు.
కాబోయే భార్యాభర్తలు ఏవేవో మాట్లాడుకుంటారు, మధ్యలో మనమెందుకే? పదండి వెళదాం.
ఏమండి, నన్ను చూడ్డానికి మీరు వచ్చినందుకు చాలా thanks.
Thanks. సరే చూడండి గజలక్ష్మి గారు.
నా పేరు గజలక్ష్మి కాదండి, జయలక్ష్మి.
అదే జయలక్ష్మి గారు, రాయప్రాజ్ గారు కూతురు గారు. మీ అమ్మగారు కూడా మీలాగా పుష్టిగా ఉంటారా?
పుష్టిగా కాదండి, నాలాగా సన్నగా అందంగా ఉంటారు. ఏ, నేను మీకు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదండి, బ్రహ్మాండంగా నచ్చారు. వస్తాను.
ఏమండి ఏమండి ఆగండి, ఏమిటలా పుంజాలు తెచ్చుకుంటూ పారిపోతున్నారు? పెళ్లి కూతురు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదు? కట్టుకున్న పెళ్ళాం ఇలా కోడి రామూర్తి లాంటి శాండో అయితే ఆ భర్తకు కావాల్సిందేముంది, బోలెడంత సేఫ్టీ. వస్తా.
ఆగండి ఆగండి, మీ భార్య ఎలా ఉండాలని చెప్తే అలా మా ఫ్రెండ్ని తయారు చేస్తాం.
అడిగారు కాబట్టి చెప్తున్నాను. నా భార్య చూడటానికి సన్నజాజి తీగలాగా సుకుమారంగా ఉండాలి. మాట్లాడితే వీణ మీటినట్టు, నడిస్తే నాగమల్లి నడిచినట్టు, ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం మీలాగే ఉండాలండి. నవ్వుతారేంటండి?
అయ్యా పెళ్లి కొడుకు గారు, మీరెవరిలాగైతే ఉండాలని మనసులో కోరుకుంటున్నారో ఆవిడే మీ కాబోయే భార్య మిస్ జయలక్ష్మి.
ఆ?
ఇదంతా ఆవిడగారు ఆడించిన నాటకమేనండి.